మరి మన జిల్లాలో మంచి వ్యక్తిని ఎన్నుకొని ఈ రోజుని మన కొప్పు వేలం సంఘం నుండి టౌన్ సెక్రటరీ గాను, ఇన్ఛార్జ్ గాను శంకర్రావు గారికి మా సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి నియామక పత్రాన్ని అందజేయవలసిందిగా శంకర్రావు.
అసెంబ్లీలో కానీ మనందరం కూడా ఆ నిష్పత్తిలో ఇవాళ మనం సీట్లు పొందలేకపోతున్నాం. విద్యారంగం, విద్య కావాలి. ఎవరైతే మనం ఇచ్చేది తర్వాత రాజకీయంగా ఈరోజు మనం ఎదగాలి. అనేక పార్టీ మీకు ఒకే ఒక మాట చెప్తున్నా, ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. బీసీలకి చట్టసభల్లో three percent, thirty five percent ఇలా కాదు. మన నినాదం ఏంటంటే రాను చట్టసభల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలనేది కూడా మనందరూ కూడా ముందుకు తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇవాళ అందరికీ తలలో నాలుగుగా ఉన్నాడు, ఇటు పార్టీకి కానీ అటు స్నేహానికి కానీ.
వెనకేసుకుంటూ మనం అందరం కూడా వెనుకబడిన తరగతులు అని మర్చిపోకుండా మీరందరూ తప్పనిసరిగా మనం హాజరవ్వాలి.
Thank you sir. మరి అధ్యక్షులుగా నామినేట్ చేయబడినటువంటి తిరుపతి గారిని మరి రెడ్డి అప్పలనాయుడు గారు దుస్సాలువతో సన్మానించడం జరుగుతుంది. వారికి మా యొక్క బీసీ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈ రోజునే మన జిల్లా బీసీ సంక్షేమ అధ్యక్షుడిగా మరి ఎంపిక కాబోతున్నటువంటి అర్నేపల్లి తిరుపతిరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు బీసీలు ఐక్యతని చాటవలసినటువంటి అవసరం ఉంది. మరి శంకర్రావు గారు చాలా చాలా సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తున్నారు. ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో, అన్ని నగరాల్లో, మండలాల్లో కమిటీలు ఏర్పాటు చేయాలి. బీసీ ఉద్యమం అనేది అవసరం. ఈరోజు విభజించి పాలిస్తున్నటువంటి సమయంలో బీసీలంతా కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి నినాదంతో ప్రయాణం చేస్తున్నటువంటి శంకర్రావు గారికి మరి తిరుపతిరావు అన్న మంచి నాయకుడు దొరకటం, మరి యొక్క వారి నాయకత్వంలో ఈ జిల్లాలో అన్ని మండలాలు అదేవిధంగా నియోజకవర్గాల్లో కమిటీలు వేసి ఈ యొక్క బీసీల ఐక్యతని చాటాలని, దానికి మా వంతుగా నిరంతరం ఎప్పుడు కూడా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్ చూడండి సార్, సార్ చూడాలి సార్.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై అర్నేపల్లి, జై అర్నేపల్లి, జై అన్నపల్లి.
సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్ అందరూ. సార్ సార్ రెడీ సార్.
కూర్చోయమ్మా ఇటు.
అయ్యే బాబు కుర్చీ పట్టరా, మామూలుది ప్లాస్టిక్ది.
ఓకేనా? మీడియా మిత్రులకి అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏలూరు జిల్లాకి నూతనంగా అధ్యక్షుడిని నియమించటం జరిగింది. తిరుపతి అనేటువంటి వ్యక్తి యువకుడు, ఉత్సాహవంతుడు, జిల్లా మొత్తం పర్యటించి బడుగు బలహీన వర్గాల యొక్క సమస్యల మీద స్పందించి అటు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సమస్యల్ని పరిష్కరించే కార్యక్రమాన్ని పల్లె పల్లెన, వాడ వాడన, గ్రామ గ్రామాన కూడా బీసీ వాదాన్ని బలపరచాలని ఒక మంచి ఆలోచనతో ఆ యువకుడికి ఈ రోజున ఇవ్వటం జరిగింది. వారికి ముందుగా వారిని బలపరిచేటువంటి బలహీన వర్గాలకు చెందినటువంటి కుల సంఘ నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీ సంక్షేమ సంఘం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క సమక్షంలోనే వారిని నియమించటం జరిగింది. అదే ఆనవాయితీని కొనసాగిస్తూ ఈరోజు కూడా వారిని కూడా ఆ విధంగా నియమించటం జరిగిందని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకి దేశంలో దాదాపు డెబ్భై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఈరోజు వరకు కూడా బలహీన బడుగు వర్గాల వారికి సముచితమైనటువంటి స్థానం సమస్త రంగాల్లో కూడా కల్పించకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. కేవలంగా ఓటు బ్యాంకు రాజకీయాలుగానే చూస్తున్నారు. వీరిని ఏ ఒక్క రంగంలో కూడా అభివృద్ధి చేసే క్రమంలో రాజకీయ పార్టీలు ఆలోచన చేయకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక ఓబీసీ వాదంతో ఈ దేశంలో ప్రధానిగా ఎన్నికయ్యారు. ఆయన చెప్పాడు, నేను ఛాయ్ వాలని, నేను ఓబీసీకి చెందినటువంటి వ్యక్తిని, ఈ దేశ ప్రధాని అయితే ఓబీసీల సమస్యల పరిష్కారానికి నేను ముందుంటానని చెప్పని చెప్పడం కూడా జరిగింది. ఆ క్రమంలో ఆయన మూడు దఫాలుగా ఈ దేశానికి ప్రధానిగా ప్రజలు ఎన్నుకున్నారు. మేము అడుగుతా ఉన్నాం, ప్రధాని గారు, ఈ దేశంలో ప్రజలందరూ కూడా మీ నాయకత్వం పట్ల ఎంతో విశ్వాసంతో ఓట్లేశారు. వారి యొక్క సమస్యలను పరిష్కరించాల్సినటువంటి బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉంది. మీరు ఒక ప్రధానిగా, దేశ ప్రధానిగా ఎప్పటి నుంచో అన్ని సమస్యల్ని పక్కన పెట్టినటువంటి విషయం మీకు తెలుసు. అందుకని ఈ రోజున మేము కులగణాంకాన్ని కొన్ని దశాబ్దాల నుంచి కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా కులగణాంకాలు చేయాలి, జనగణతో పాటు కులగణాంకాలు కూడా చేయాలని అనేక ధర్నాలు, అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మేము చేయటం జరిగింది. ఆ క్రమంలోనే దేశ ప్రధాని గారిని కూడా నాలుగు సార్లు కలిసాం, కేంద్ర మంత్రులు కలిసాం, పార్లమెంటు సభ్యులు కలిసాం. అయ్యా పార్లమెంటు సభ్యులారా, మీరందరూ కూడా అస పార్లమెంటు సమావేశాలు జరిగేటప్పుడు జాతీయ స్థాయిలో జనగణతో పాటు కులగణాంకాలు జరగాలని చెప్పని మీరందరూ కూడా పార్లమెంటుని స్తంభింపజేయాలని చెప్పని పలు దఫాలుగా వారిని కూడా అడగటం కూడా జరిగింది. అదేవిధంగా యాదృచ్ఛికంగా మరి ఎన్డీఏ కూటమి ఒక నిర్ణయం తీసుకుంది, జనగణతో పాటే కులగణాంకాలు కూడా చేయాలని చెప్పని.
ఈరోజు మంచి రోజని నేను భావిస్తాను. ఎందుకంటే జిల్లా అధ్యక్షుడిగా నన్ను మరి కేశినేని శంకర్రావు గారు రాష్ట్ర బీసీ సంక్షేమ అధ్యక్షులు వారు నన్ను నియమించడం, ఆయనకి నా పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని నేను తప్పకుండా బాధ్యతాయుతంగా బీసీల పట్ల ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ వారి ప్రతి సమస్య మీద పోరాటం చేసి బీసీలకి సముచితమైనటువంటి న్యాయం జరిగేలాగా నేను ఈ జిల్లా ప్రెసిడెంట్గా నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరి యొక్క సమస్యల్ని తెలుసుకొని గ్రామ గ్రామాల వాడవాడలా తిరిగి ప్రతి ఒక్కరిని కూడా కలిసి వారి యొక్క సమస్యలను తెలుసుకొని వారి వారి యొక్క సమస్యల్ని ప్రజాప్రతినిధుల దృష్టికి, ప్రభుత్వాల దృష్టికి, అలాగే అధికారుల దృష్టికి తీసుకెళ్తానని, అలాగే ఈరోజు మరి బడేటి చంటి గారు ఈ బాధ్యతని మరి కేశినేని శంకర్రావు గారి ద్వారా మాకు అప్పగించడం, ఇవన్నీ కూడా మేము బీసీలకి ఎంతో సేవ చేయాలనే ఆలోచనతో మరి నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని అందరికీ ఉపయోగపడేలా ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.